నిజంగానే పెట్టేసేవంట్రా రేయ్ అమ్మాయి ఆఫర్ ఇచ్చాక పెట్టుకోకుండా ఎలా రా నువ్వు మామూలుడువి కాదురా మాయలోడువిరా సురేంద్రా సార్ మన ఫస్ట్ లుక్ పోస్టర్ లాంటికి ఏర్పాట్లన్నీ పూర్తయినట్లేనా అవుతున్నాయి సార్ శ్రేయాస్ మీడియా వాళ్ళు బాగా చేస్తున్నారు వాళ్ళు ఉండగా మనకి ఏ టెన్షన్ లేదు సార్ హాయ్ సార్ రాసిద్దు కూర్చో ఏంటి ఎలా ఉన్నావు బాగున్నాను సార్ సార్ ఇందులో మూవీ ప్రమోషన్కి సంబంధించిన కొటేషన్ ఉంది మీరు ఫ్రీగా ఉన్నప్పుడు ఒకసారి చదవండి సార్ ఓకే సిద్ధు మన నువ్వు ప్లాన్ చేసిన ఇంటర్వ్యూకి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది చాలా మంది డిస్ట్రిబ్యూటర్స్ ఫోన్ చేసి మేము కొంటాం మేము కొంటాం అని అడుగుతున్నారు బట్ నేను అమ్మదలుచుకోలేదు ఎందుకంటే సినిమా బాగా వచ్చింది కదా ఫోన్ రిలీజ్ చేద్దాం అనుకుంటున్నాను ఎలాగైనా మీరే ఈ సినిమాని బాగా ప్రమోట్ చేసి పెట్టాలి తప్పకుండా సార్ మా నుండి ఎంత చేయాలో అంత ఎఫర్ట్స్ పెడతాం ఫస్ట్ లుక్ ఎప్పుడు అనుకుంటున్నారు సార్ నెక్స్ట్ వీక్ చేసేద్దాం మా సురేందర్ ఫస్ట్ లుక్ పంపిస్తాడు అది రాగానే ప్రమోషన్ స్టార్ట్ చేద్దాం ఓకే సార్ ఇంకా నేను బయలుదేరతాను ఉంటాను సార్ గుడ్ లక్

సినిమా మాత్రం చాలా బాగుంది అయితే సినిమా చాలా బాగుంది హిట్ చేయండి సూపర్ ఉంది చంపేశాడు చాలా బాగుంది నైస్ అబ్బబ్బబ్బబ్బా అయోధ్యలాంటి సినిమా ఎవ్వరు బిఫోర్ ఎవ్వర్ ఆఫ్టర్ మీకు అర్థం అవుతుందా ఇప్పుడే దిల్ రాజు గారు ఫోన్ చేశారు చాలా బాగుందంట అన్ని ఏరియాలు ఆంధ్రానే కదండి సీడెడ్ నైజా మూడు ఏరియాలు సూపర్ అంట టోటల్ గా ఈ చిత్రం చాలా బాగుంది అద్భుతంగా అద్భుతాన్ని సంక్రాంతికి రిలీజ్ చేసేటువంటి సినిమాగా రిలీజ్ చెప్పుకోవచ్చు అదే సినిమా అనుకోండి చంపేసి సినిమా

సూసైడ్ చేసుకున్నారు సిద్ధు సూసైడా ఎందుకు సార్ సినిమా రిలీజ్ అయిన రోజే హెచ్డి ప్రింట్ పైరసీ బయటకు వచ్చేసింది ఇప్పటి వరకు కనీసం యాభై లక్షల మంది డౌన్లోడ్ చేసుకుని ఉంటారు ప్రింట్ బయటికి రావడంతో థియేటర్కి జనాలు రావడం మొత్తం తగ్గిపోయారు రిలీజ్ అయిన రెండో రోజే మొత్తం కలెక్షన్స్ అన్ని పడిపోయాయి పైగా అయోధ్య సినిమా కోసం ఆయన రెండు వందల కోట్లు అప్పు చేశారు సిద్ధు అప్పుల వాళ్ళు ఫోన్ల పైన ఫోన్లు చేశారు అప్పులు ఎలా తీర్చాలో తెలియక సినిమా పరిస్థితి ఏంటో అర్థం కాక ఆయన సూసైడ్ చేసుకున్నారు ప్రొడ్యూసర్ సత్యానంద్ గారి హఠాత్ మరణానికి సినీ ప్రముఖులు తీవ్ర దిగ్భ్రాంతికి లోనవుతున్నారు మనం పోయినా మన సినిమా ఎప్పుడూ బ్రతికే ఉండాలి నా ఊపిరి ఉన్నంత వరకు సినిమాలు తీస్తూనే ఉంటాను సినిమాలు తీస్తూనే పోతాను పదరా పదరా అందరు అంత మంచి మనిషి ఇంత సడన్ గా చనిపోవడం ఏంట్రా సినిమా మంచి హిట్ అయింది అంతా బానే ఉంది అనుకునే టైంలో అసలు ఈ పైరస్ ఏంట్రా అసలు ఆ సినిమా బయటికి రాకపోయింటే ఆయనకి డబ్బులు వచ్చేవి ఆయన బతికేవాడు కదరా అంతేరా మార్నింగ్ రిలీజ్ అయిన సినిమాని మధ్యాహ్నం లోపల పరిశీచారా ఈ ఒక్క సినిమానే కాదురా ఇంతకు ముందు అత్తరెండికి దారి గీతా గోవిందం ట్యాక్సీ వాళ్ళ ఇలా ఒకటేంటి సినిమాని చెప్తాను చూసేవాళ్ళు చేసేవాళ్ళు అందరూ బానే ఉన్నారు కానీ తీసేవాళ్ళు ఇలా అయిపోతున్నారు ఇన్ని రోజులు నాకు ఏదో చేయాలి ఏదో చేయాలని వెళుతుండేది కానీ ఇప్పుడు నాకేం చేయాలో క్లారిటీ వచ్చింది దీని వెనకాలన్న ఏ ఒక్క నా కొడుకుని వదిలిపెట్టేదే లేదు ఆయన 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 సినిమాలు ఇంకా ఉన్నాయి మా చిన్నప్పటి నుండి నాకు బాగా తెలుసు పదేళ్ల వయసున్నప్పుడు సినిమా మీద అభిమానంతో థియేటర్లో సినిమా టికెట్లు ఇచ్చే పని చేసేవారు ప్రతిరోజు సినిమా చూడొచ్చు అని ఆయన తీసిన మొదటి సినిమా ఫ్లాప్ అయ్యాక మనకి సినిమాలు కలిసి నేను నేనెంత చెప్పినా వినకుండా ఉన్నదంతా అమ్మేసి రెండో సినిమా తీసి సక్సెస్ అయ్యారు మూడు వందల యాభై కోట్లతో సినిమా తీస్తాను అన్నప్పుడు ఎందుకండి రిస్క్ అని అడిగాను కథ నచ్చింది ఖచ్చితంగా ఆడుద్దని అప్పు చేసి మరీ తీశారు రిలీజ్ ముందు టెన్షన్ పడుతుంటే ఎందుకు తీయడం ఎందుకు ఇలా టెన్షన్ పడటం అని అడిగాను సినిమా తీయడం ఒక అదృష్టం అది అందరికీ రాదు అందులో ఉన్న ఆనందం చేసేవాడికి మాత్రమే తెలుస్తుంది అని అనేవారు కానీ చివరికి తీసుకున్నాడు బాబు హలో చెప్పరా ఆ సాయిబర్ టీమ్ వాళ్ళ కాంటాక్ట్ దొరికింది వాళ్ళకి కాల్ చేశాను రేపు మార్నింగ్ అపాయింట్మెంట్ ఇచ్చారు సరే రేపెళ్ళి కలుద్దాం సార్ నా పేరు సిద్ధు నేను హెచ్ఎం టీవీలో జర్నలిస్ట్ని వీల్ నాట్ టీమ్ మొన్న అయోధ్య సినిమా పైరసీ అయి ప్రొడ్యూసర్ సత్యానంద్ గారు చనిపోయిన విషయం మీకు తెలిసే ఉంటుంది యా నాకు ఈ పైరసీ గురించి కొంచెం ఇన్ఫర్మేషన్ కావాలి సార్ ఓకే చెప్పండి అసలు ఈ పైరసీ ఎలా జరుగుతుంది సార్ ఈ పైరసీ అనేది పెద్ద మాఫియా ఇది చాలా రకాలుగా జరుగుతుంది ఈ థియేటర్స్తో లింకులు పెట్టుకొని వాళ్ళు థియేటర్లో రికార్డ్ చేసి దాని వెబ్సైట్లో అప్లోడ్ చేస్తారు కానీ ఇప్పుడు కొత్త టెక్నాలజీ వాడుతున్నారు శాటిలైట్ ద్వారా వచ్చే కోడ్ని హ్యాక్ చేసి ఒరిజినల్ ప్రింట్ని బయటికి తీస్తున్నారు ఆ తర్వాత ఆ మూవీని సైట్స్లో అప్లోడ్ చేస్తున్నారు ఐపీ అడ్రస్ని ట్రేస్ చేసి ఆ అప్లోడ్ చేసిన సైట్ని బ్లాక్ చేయాలమ్మా బ్లాక్ చేయొచ్చు కానీ ఇది బ్లాక్ చేసిన క్షణంలోనే వేరే డొమిన్ని యాక్టివేట్ చేస్తారు దీనివల్ల వాళ్ళకేంటి లాభం లక్షల్లో సంపాదిస్తారు ఎలా సార్ ఆ సైట్కి వచ్చే అడ్వర్టైజ్మెంట్స్ ద్వారా వ్యూస్ ద్వారా డౌన్లోడింగ్స్ ద్వారా సంపాదిస్తారు వాళ్ళు తలుచుకుంటే మనిషి నీడను కూడా దొంగిలిస్తారు దీన్ని కంట్రోల్ చేయలేమా మేము ఎన్ని క్రైమ్స్ కంట్రోల్ చేసినా ఈ పైరసీని సిస్టమ్ కు పట్టిన వైరస్ లాగా బాడీలో వచ్చిన ఇన్ఫెక్షన్ లాగా విచ్చలవిడిగా పాకిపోతుంది దీనికి స్టార్టింగ్ ఎక్కడో ఎండింగ్ ఎక్కడో అర్థం కావట్లేదు ఒక సైడ్ బ్లాక్ చేస్తే ఇంకొకటి ఒక చోట పట్టుకుంటే ఇంకో చోట ఇలా ఎక్కడ పడితే ఎక్కడ ఎలా పడితే అలా పైరసీ చేసేసి కష్టపడి సినిమా చేసే వాళ్ళ లైఫ్ చేస్తున్నారు ఇది ఆగాలంటే కొంచెం టైం పడుతుంది ఓకే ఏదైనా అవసరం పడితే మిమ్మల్ని కలవచ్చా ష్యూర్ ఎనీ టైం బాయ్ డే అంత ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళే ఆపలేపారు మన ఆప్దాంరా సంకల్పంతో రావణాసురుడు సీతను ఎత్తుకెళ్ళిపోయాక సీత పోతే పోయిందని రాముడు ఊరుకున్నాడు హనుమంతుడి సాయంతో రావణాసురుడిని చంపి మరీ సీతను తెచ్చుకున్నాడు అంటే ఇప్పుడు నువ్వు రాముడు ఆయన హనుమంతుడా ఏదైనా కావచ్చు యుద్ధం మొదలు పెట్టాక ముందుకెళ్ళాల్సిందే ఒక పని చేద్దామా ఏంటి ఐ ఎలా ఆపాలి అని నా ఇన్స్టాలో పోస్ట్ చేస్తే ఎవరైనా మంచి ఐడియా ఇస్తారేమో వాళ్ళకంత టాలెంట్ ఉంటే ఎందుకు ఫాలో అవుతారు ఆపుతావా నా ఫాలోవర్స్ లో టూ థౌజండ్ పైగా డాక్టర్స్ ట్వంటీ థౌజండ్ పైగా ఇంజనీర్స్ థర్టీ థౌజండ్ పైగా ఎంప్లాయిస్ ఉన్నారు తెలుసా అబ్బో పెద్ద కౌశల్ ఆర్మీ ఉందిగా ఇప్పుడు అవన్నీ కాకుండా దీని ఎలా ఆపాలో ఆలోచిద్దాం ఓకే నువ్వు ట్రై చెయ్యి నీకేం హెల్ప్ కావాలన్నా నేను చేస్తాను థ్యాంక్ యూ పదండి ఇక్కడ నుంచి నీ పోస్టులతో జనాలు సాగు కొడతావుగా అయితే మనకి క్లూ దొరకచ్చు ఎవరో చెప్పుకో సృజన తిన్నావారా ఎవరా సృజన ఆ ఉందిలే నిన్ను ఎవరు లేరు నేను ఊరికనే అన్నాను ఏంటి రూమ్ లో రీసెర్చ్ సెంటర్ పెట్టినట్టున్నా జస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం పెట్టా అది సరే గానీ ఈ నాలుగు రోజులు డేట్స్ నాకు కావాలి మా సిస్టర్ కి పెళ్లి సెట్ అయింది వారం రోజుల్లో పెళ్లి మన వాళ్ళందరికీ చెప్పాను అందరూ వస్తున్నారు నువ్వు కూడా రావాలి దొరసాని ఆర్డర్ వేసాక దొరగా రాకుండా ఎలా ఉంటారు ఇంతకీ మీ ఊరు పేరేంటి మంగళూరు పక్కన విలేజ్ మంగళూరా ఏంటి అంత షాక్ అవుతున్నావు సృజన అక్కడ ఉంటుందా ఏంటి చిచి అలాంటిదేం లేదు ఎప్పుడు బయలుదేరుదాం ఎల్లుండి సరే వెళ్దాం ఏంటి లైట్ ఆఫ్ చేసా నీకు తెలీదా నువ్వు రోజు రోజుకి రొమాంటిక్ అయిపోతున్నావు మా అమ్మలాగే మీ వాళ్ళకు కూడా దిష్టి సెంటిమెంట్ బాగా ఎక్కువగా ఉన్నట్టుందిగా అన్ని ఎక్కువే చూస్తారుగా ఇక్కడ బాత్రూమ్ ఎక్కడా ప్రకృతి పిలుస్తుంది అటు ఏటు పక్కకైనా పరిగెడతారా హర్జెంట్గా లండన్కి వెళ్ళాలి మా అమ్మ మా నాన్న నమస్తే నమస్కారం ఓం నమ శివాయ మా చిన్న బామ్మ మా చిన్న తాత నమస్తే దేవర తంపాకిన బేకి దేవర తంబాకు బేక మా నడిపి బామ్మ మా నడిపి తాత మా పెద్ద బామ్మ మా పెద్ద తాత వాళ్ళేంటి ఆకులు తింటున్నారు మా అక్క కొంచెం సిగ్గు ఎక్కువ కొంచెం కాదు చాలా ఎక్కువే మా అన్న మా వదిన హలో ఏంటిది మీకోసమే స్పెషల్ గా చేసా స్పెషల్ గా చేసావా ఇంకెప్పుడు చేయకు చేసినా ఎవరికి వాళ్ళ పిల్లలు ఏ ఏ ఏంటి ఏంటి ఇది అంటారండి ఇల్లు వాళ్ళకి కొంచెం పెద్దవాళ్ళంటే గౌరవం ఎక్కువ కొంచెం కాదు చాలా ఎక్కువే మీ ఇంట్లో వయసులో ఉన్న వాళ్ళకంటే ముసలోళ్ళు ఎక్కువ ఉన్నారు కదా అవును వాళ్ళు సెంచరీకి దగ్గరలో ఉన్నారు నాచురల్ ఫుడ్సే వాడతారు ఆ సెంచరీ రావు పదండి వెళ్దాం ఫ్రెండ్ అందరూ మామూలుగా మొక్కలు ఇంటి బయట పెంచుతారు మీ వాళ్ళు ఇంట్లో కూడా పెంచేస్తారుగా మా వాళ్ళకి నేచర్ అంటే చాలా ఇష్టం చూస్తేనే తెలుస్తుంది రే ఆకలేస్తుంది తింటారా ఈ కర్రీ పూలు వేసుకోవాల్సిన కూరగాయలు మెడ వేస్తుంది తిరుగుతున్నాడు మా పనివాడు శాకాహారం శాకాహారం ఆ మెళ్ళ అవేంటి కొంచెం గ్యాస్ ప్రాబ్లం గ్యాప్ గ్యాస్ వచ్చేస్తుంది గ్యాప్ గ్యాస్ వస్తుందా పెద్ద బయోగ్యాస్ కంపెనీ ఉంటుంది కదా కడుపులో ఓ నువ్వు తినడం ఆపేసి మాకు తినడానికి ఏం చేయాలి వీళ్ళని తీసుకెళ్లి రూమ్ చూపించు సరే ఏయ్ బాత్రూమ్కి వెళ్ళొస్తే ఆ కిక్కే వేర్రా ఒకసారి నువ్వు కూడా వెళ్ళిరా ఏ రాహ నువ్వు ఒకటి ఎక్కడ అప్లోడ్ చేయాలో ఎక్కడ అన్లోడ్ చేయాలి తెలుస్తావు ఏమో అనుకున్నాను కానీ బాడీ బాగానే పెంచావు ఇన్స్టాలో పెడితే వన్ లాక్ లైక్స్ వస్తాయి నేను పెంచింది అందరికీ చూపించడానికి కాదు మరి నీకు మాత్రమే చూపించడానికి అయితే చూపించు ఆప్తారా మీ రొమాన్స్ అందరు వెయిట్ చేస్తున్నారు తొందరగా వస్తే తినేద్దాం రా వస్తున్నాం అబ్బో కూర్చోండి రావే ఆహా హారెంజ్మెంట్స్ అద్రిపోయినాయగా ఇది డిన్నర్ అంటే ఇది మేము వచ్చామని మీ వాళ్ళు చాలా వెరైటీలు చేసినట్టున్నారుగా అవును మీరే చూస్తారుగా ఆ ఏమున్నాయో వెరైటీస్ ఉడకపెట్టిన తిగ ముక్కలు తిగ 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 ఉడకబెట్టిన ఆలకక ముక్కలుడే ఏంటి నీ మొఖానికి అలాగా పెడతారురా ఇక్కడ చూడు మావలు ఉండదు అంత సాకే ఏమైనా ఓ మిస్టర్ జాంగ్రీ ఇక్కడ కూడా ఉడకబెట్టిన క్యారెట్ ముక్కలే ఉన్నాయి నేను కూడా చూస్తాను ఒరేయ్ ఇందులో కాకరకాయలు ఉన్నారా హరిక మీ వాళ్ళు వండడం మర్చిపోయినట్టున్నారు కొంచెం వండించుకొని తీసుకురామని చెప్పు యాక్చువల్లీ మా వాళ్ళు ఇవే తింటారు ఇవే తింటారు నేను ఓపెన్ చేసినా కూడా ఏ బీరకాయ ముక్కలో బెండకాయ ముక్కలో ఉంటాయి ఈజ్ ఇట్ సరోజా యు ఓపెన్ ఇక్కడ కూడా బెండకాయలే ఉన్నాయి అయినా ఇవేలా తింటారు ఇలాంటివి తింటే మీ ఆయుష్ పెరుగుతుంది మీ జీర్ణక్రియ బాగుపడుతుంది నరాలను ఉత్తేజింపజేసి జ్ఞాపక శక్తి బాగా పెంచుతుంది జలుబు దగ్గు కంటి నొప్పి పంటి నొప్పి కాళ్ళ నొప్పులు నొప్పులు నడు నొప్పి ఇలాంటి అనారోగ్యాలు మీ దరిచారినివ్వవు ఇందులో అంతుందా ఇంకా చాలా ఉన్నాయి డెంగ్యూ మలేరియా తీరుస్తా కూర్చున్నాయ సారీ సెతు మీకు ఈ విషయం తెలిస్తే రారని చెప్పలేదు అమ్మా నువ్వు హైదరాబాద్లో ఎందుకుంటున్నావో నాకు ఇప్పుడు అర్థమైంది అమ్మా ఆరిక ఇప్పుడు మన తక్షణ కర్తవ్యం ఏంటి వాళ్ళు తిన్నట్టు మీరు కూడా తినాల్సిందే ఇది మేకలు తిన్నట్టు తింటున్నారు ఇంట్రా వాళ్ళు ఇప్పుడు మనం తినకపోతే వాళ్ళు తినిపిస్తారు అమ్మా అంత పంపర్ ఆఫర్ కూడా ఉందా పోని నా చేతితో తినిపించమంటారా వద్దులే నేను తింటాంలే ఆహా అమృతం దేవుడా మీరేం టెన్షన్ పడకండి రేపు మా వాళ్ళకి తెలియకుండా స్పెషల్ గా వండిస్తాను రేపటి వరకు ఈ ఉపవాసం తప్పదా తప్పదు ఎలగట్టు నాను నోడిదే అందాను అదృష్టాను ముందే కుంటే దినకల కలలు బ్లాక్ అండ్ వైట్ నేడు కలర్ అయిపోయేనే ఏంట్రా ఇది స్పెషల్ గా వండిస్తానని చెప్పింది కదరా లైట్ ఇచ్చేనే కనసлле అల్లె బందు ముద్దాడి అల్లయ్య పిచి పిచి ఏం చేస్తున్నావ్ రా ఆకులు పరుస్తున్నా ఆకులు పరుస్తున్నావా దేనికి పడుకోడానికి ఏయ్ ఆకుల మీద పడుకోవడం ఎంట్రా పిచ్చాక ఒరేయ్ ఇక్కడ పరుపులు దిండ్లు లేవా ఇక్కడ అలాంటివేm ఉండొ ఎవరైనా సరే ఆకుల మీదే పడుకోవాలి ఎందుకు ఎందుకంటే ఇలా ఆకుల మీద పడుకోవడం వల్ల పొద్దున లేవగానే మీ బాడీలో ఉండే బ్యాక్టీరియా మొత్తం పోయి ఉల్లాసంగా ఉత్సాహంగా ఉత్తేజంగా ఆనందంగా ఆరోగ్యంగా చై సూత్రం అంతా రప్పగా ఉందో పడుచ్చనంటే ఆకైపోతో ఎవరో కొట్టారు పడుకుంటారు పడుకోరు మీ కర్మ మీ సావ మీరు సామండి శుభరాత్రి రాయ్ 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 నీకు శుభరాత్రి రా మాకే కాలరాత్రి నాన్న సిద్ధు ఏంట్రా ఇది రే హారిక కోసం రా సరే సరేలే ఎన్నెన్నో అనుకుంటుంటాం అన్ని జరుగుతాయి ఏమిటి ఏం చేస్తాం మూసుకొని పడుకుందాం పదా నీ ఆడొక పిచ్చాకంటే ఒక పెద్ద పిచ్చాకు అబ్బా కింద చల్లగుద్దా ఏంట్రా ఇది ఆకలిం పడుకోడు ఏంట్రా ఇలా జాగ్రత్తగా మంచిన సత్యనారాయణ ఫ్యామిలీ లాగా ఉందిరా ఇదంతా అరే వీళ్ళతో పోలిస్తే ఆయనే బెటర్ రా వాసన కంపు కొడుతుంద్రా ఈ కంపేంద్ర నాయన అరే డొంగ్రి ఏమన్నా ఐడియా ఇర ఐడియా లేకడ ఏంటి నిద్ర పట్టట్లేదా కొత్త ప్లేస్ కదా అందుకే మా అలవాట్ల వల్ల నీకు చాలా ఇబ్బందిగా ఉంది కదా హే అదేం లేదు అవును మీ ఊళ్ళో కరెంట్ ఫేస్ చేంజ్ లాంటి కాన్సెప్ట్స్ ఏమి ఉండవా అవునా నీకేమైనా కావాలంటే అడుగు మొహమాట పడుకో ఏమైందో చెప్పకుండా లోప లోప అంటా వెంట్రా లోపల పావురా ఇక్కడ ఇక్కడ కూర్చుందిరా కొంచెం లేట్ అయి ఉంటే నా పూటకి దండేసి పెండం పెట్టేవాళ్ళరా ఎక్కడుంది దీనికి భయపడ్డావా ఇది మా పెంపుడు పాము పెంపుడు పాము ఇది పెద్ద సైకో ఫ్యామిలీ ఉందిరా ఎవరైనా కుక్కర్ పెంచుకుంటాడు పిల్లలు పెంచుకుంటాడు మా తెలుగుని పెంచుకుంటాడు పెంచుకోవడం ఏంటి దీనికి కోరలు ఉండవు

మెంటల్ టెన్షన్ ఎయిడ్స్ ఇవే కాకుండా ఇంకొక మాట మాట్లాడవంటే స్ట్రైట్ అయినా రివర్స్ అయినా ఫోన్లు ఇక్కడే ఉండాలి కాదని మీరు ఏదైనా చేస్తే రే పిట కూడా ఉండు ఒరే శాకాహారం నీకు ఎట్టకారం ఎక్కువైపోయిందిరా నువ్వు మొక్కకు ఎక్కువ చెట్టుకు తక్కువ అని చేత నువ్వు ఎక్స్ట్రాల్ చేసావంటే నిన్ను ఇదే చెట్టు కింద పాటేస్తానే అనుకుంటున్నావు రే అది రాపండిరా నాది అది ఎల్రా ఎత్తు ఎత్తు హలో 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 దేవర్ తంబాకు బేకు మాట్లాడుతున్నావురా విలుపిచ్చి నాకు పట్టుందిరా ఏ నేనా ఏదో గ్రహంలో గ్రహాంతర వాసినట్టుందిరా రే నువ్వు పెట్టేరా నాయనా లేకపోతే ఇది కూడా మాట్లాడేవారు రేడియేషన్ ప్రాబ్లం అని చెప్పి చంపుతున్నారా నాయనా హలో హలో ఒరే శాఖాహారి ఏందిరా ఇది ఏదైనా ఫోన్ వస్తే పాప్ సింగర్ లాగా ఇట్లా ఊగుతూ మాట్లాడాలరా ఏంట్రా ఇది కళ్ళు తప్పే చూస్తున్నావుగా వామ్మో వామ్మో వీళ్ళు తినే దుంపలకి ఇంత ఓవర్ యాక్షన్ అవసరమా హెల్త్ కి మంచిదే కదరా